New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని మనకు మనం కృతజ్ఞతగా ఉండాలి గురించి కంటిన్యూ చేద్దాం. చివరికి జేమ్స్ ఒక స్త్రీని కలుసుకున్నాడు. ఆమె ప్రేమ వ్యక్తీకరించగలదు. వ్యక్తిత్వపరంగా చాలా బలవంతురాలు. ఆమెలో స్త్రీ పురుష ఎనర్జీలు చక్కగా బ్యాలెన్స్ అయి ఉన్నాయి. అయితే జేమ్స్కి పిల్లల్ని కనాలని లేదు. తాను పడుతున్న బాధను మరో జీవి పడడం అతనికిష్టం లేదు. అందుకే పిల్లలు వద్దనుకున్నాడు. అతని భార్య సరేనన్నది. ఈ జన్మకు సంతానం వద్దనుకున్నారు. ఇద్దరూ కలిసి అన్వేషణ ప్రారంభించారు. ఎన్నో క్లాసులకెళ్లారు, ఎన్నో బృందాలలో చేరారు, ఎన్నో తెలుసుకున్నారు. అయినా అతనికి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ధన సంబంధమైన సమస్యలున్నాయి. ఉద్యోగ స్థిరత్వం లేదు. భార్యతో అనుబంధం పెరిగే కొద్దీ ఆ స్త్రీ ఎనర్జీతో సమస్యలు ఏర్పడ్డాయి. ఎక్కువసేపు ఒంటరిగా గడిపేవాడు. ఆలోచించుకుంటూ తనకి సరిగ్గా అర్థం కాని తండ్రి అయిన దేవుడితో మాట్లాడుతుండేవాడు. అతనికి తెలిసింది అంతవరకే. దేవుడు కోపిష్టని, క్రూరుడని విని ఉన్నాడు. అతనికి స్పిరిట్తో వేరే రకమైన ఏ సంబంధమూ లేదు. ఎంతో ఘర్షణకు లోనయ్యాక ఒకానొక దశలో క్రిమ్సన్ సర్కిల్ మెటీరియల్ను చదవడం మొదలుపెట్టాడు జేమ్స్. ఆధ్యాత్మిక కుటుంబ ఎనర్జీతో కనెక్ట్ అయ్యాడు. అసలు తాను భూమి మీదకి ఎందుకొచ్చాడో అర్థం చేసుకోవటం మొదలుపెట్టాడు. జీవితానికి కొత్త అర్థం తెలియడం మొదలుపెట్టింది. అయితే పాత పద్ధతులను చాలా వాటిని వదులుకోవటం కష్టమయ్యింది. అయితే భూమి మీదకి తన రాక పట్ల నూతన అవగాహనలు మొదలయ్యాయి. జీవితంలో కొన్ని ఘట్టాలు ప్రారంభమైనాయి. వాటిని ఇచ్చినందుకు దేవుడికి, ఏంజిల్స్కు, తన మార్గదర్శకులకు thanks చెప్తూ ప్రార్థన చేసేవాడు. తరువాత మళ్లీ కష్టాలు వచ్చేవి. క్రిమ్సన్ సర్కిల్ పాఠాలను తూచా తప్పకుండా ఆచరిస్తున్నాడు జేమ్స్. ఒకరోజు ఉద్యోగానికి వెళితే అతనికి పెద్ద ప్రమోషన్ వచ్చింది. అతనికి ఆనందంగా ఉంది. ఇది నిజంగా పనిచేస్తుంది. నేను నిజంగా సృష్టికర్తనవుతున్నాను. నా సృజనాత్మక శక్తుల్ని ప్రకటించడం నిజంగానే నేర్చుకుంటున్నాను అనుకున్నాడు. ఆ రాత్రి ఇంటికి వెళ్ళాడు. తన ధ్యానం గదిలోనికి వెళ్ళాడు. తలుపు వేసుకుని క్యాండిల్ వెలిగించాడు. అగరొత్తి వెలిగించాడు. తన స్ఫటికాలకు పాలిష్ పెట్టాడు అంటూ నవ్వుతాడు టోబయాస్. ఇన్ని చదివినా, ఇంత తెలుసుకున్నా వీటిని మాత్రం అతను వదల్లేదు. ప్రార్థించి thanks చెప్పాడు. తండ్రి, నాకు ప్రమోషన్ వచ్చినందుకు thanks. ఇప్పుడిక నా బిల్లులను కట్టుకోగలిగే డబ్బు నా దగ్గరుంటుంది. నాకెంతో ప్రియమైన నా భార్యకు ఏమేమి కొనాలని నేనెప్పటినుంచి అనుకుంటున్నానో అవి నేనిప్పుడు కొనిపెట్టగలను. ఏంజిల్స్, నాకు ఇది సమకూర్చి పెట్టినందుకు చాలా thanks. ఓ runners, మీ గురించి నాకు సరిగ్గా అర్థం కాలేదు. కానీ నేను సృష్టించే వాటిలో మీ చేయూత ఉందని నాకు అర్థమైంది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేనొక సృష్టికర్తగా మారడం నేర్చుకున్నాను. నా జీవితంలో పుష్కలత్వాన్ని సృష్టించుకుంటున్నాను.
స్పిరిట్లోని రాజు, రాణి, మార్గదర్శకులు, ఏంజిల్సు, రన్నర్సు అందరూ ఈ మాటలు విన్నారు. మన ప్రతి మాట వింటారు వాళ్ళు. విని నవ్వి తలగొక్కున్నారట. అప్పుడు టోబయాస్ అక్కడే ఉన్నాడట. టోబయాసికి కూడా అర్థం కాలేదట. స్పిరిట్, ఏంజల్స్, మార్గదర్శకులు, దేవుడు వీళ్ళందరినీ అతను అర్థమే చేసుకోలేదు. పైగా వీళ్ళంటే భయం అతనికి. అటువంటి వాళ్ళకెందుకు ఆ ఘనతను కట్టబెడుతున్నాడు? ఇతరులకెందుకు ఆ ఘనతను ఇస్తున్నాడతను? శాంబ్రాలకు మేమేదో ఫేవర్ చేస్తున్నామని అనుకుంటున్నాడా అతను అని ఆలోచించాడట టోబయాస్. ఆవలి వైపు వాళ్లందరూ నవ్వుకున్నారట. ఒకసారి ఛానలింగ్లో దీని గురించి చెప్పాలి. ఇది చాలా ముఖ్యమైన పాఠమవుతుంది. జేమ్స్కి అందరికీ చెప్పాలి. మీకు మీరే thanks చెప్పుకోండి అని అనుకున్నారట. మనము సృష్టిస్తున్న దానికి మనకు మనమే thanks చెప్పుకోవాలి. ఇది చాలా తేలిక పాఠం, కానీ ఆచరణలో చాలా కష్టమైనది. మనకు ఏ మేలు జరిగినా దేవుడి దయవల్ల జరిగింది అనుకోకుండా మన దయవల్లే ఇది జరిగింది అనుకోవాలి. మనకు మనం ఎప్పుడైతే thanks చెప్పుకుంటామో అది మన దివ్యత్వానికి పోషకాహారం అవుతుంది. మనలోని దివ్య బీజానికి తిండి నీళ్లు అందినట్లవుతుంది. మన దివ్యత్వాన్ని మనము అంగీకరించినట్లవుతుంది. అలా కాక మనము ఇతరులకు thanks చెప్పినట్లయితే మన శక్తిని మనం ఇతరులకు ఇచ్చేస్తున్నట్లు, వదులుకున్నట్లు లెక్క. వ్యవహారం ఇలా ఉంటుంది కాబట్టే గ్రహాంతరవాసులు మన దగ్గరకు వచ్చి తమ గొప్పతనం గురించి ఫోజులు కొడితే అవునంటూ అంగీకరించవద్దంటాడు టోబయాస్. ఈ విధంగా మన చేతగానితనాన్ని మనం భావించినట్లయితే మన దివ్యత్వాన్ని జాగృతం చేసుకోవడంలో మనం ఆలస్యం చేసుకున్నట్లవుతుంది. మనం జాగృతులమవుతున్నాము. మన ప్రేమ, మన అంగీకారమే మన దివ్యత్వానికి ఎనర్జీ. పనులు జరిగిన ఘనతను ఇతరులకు ఇవ్వొద్దు, వాళ్ళకది అవసరం లేదు. మనల్ని మనం పోషించుకోవాలి. మనకు మనమే thanks చెప్పుకున్నప్పుడు మన ప్రయాణం మరింత సజావుగా సాగుతుంది. మనం ఇగో గురించి ఇంతకు ముందు చెప్పుకున్నాం. మనకు మనం thanks చెప్పుకున్నప్పుడు మొట్టమొదట జరిగేది ఏమిటంటే ఈ పురుష ఇగో తలెత్తుతుంది. నాకు నేను thanks చెప్పుకోలేను అంటుందది. అలా మాట్లాడేది పురుష ఎనర్జీ అన్నమాట. దానివల్లే మనం అగ్నిగోడ దాటాక ఎన్నో యుద్ధాలు చేశాం. భూమి మీద కూడా యుద్ధాలు చేశాం. దానివల్లనే మనం స్పిరిట్ని క్రూరుడైన కఠినమైన తండ్రిగా పొరబడ్డాం. మనకు మనం thanks చెప్పుకోగానే వెంటనే మన ఈగో గురించి మనకు భయం వేస్తుంది. అందుకే ఇది చాలా ముఖ్యమైన పాఠం. పితృ ఎనర్జీ, మన వంశానుగతం, మన ఈగో, స్పిరిట్గా మనల్ని మనం గౌరవించుకోవటం, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
మనం ఇప్పుడు దీనిని వ్యతిరేకించినట్లే మన నుంచి ఈ విషయాన్ని విన్నవాళ్లు కూడా దీనిని వ్యతిరేకిస్తారు. ఏ పురుష ఎనర్జీ అయిన ఈ ఈగోని మనం ఇంతకాలం అణగదొక్కాలని, చంపేయాలని, దాని నుంచి పారిపోవాలని చూశామో అదొక ఆటంకం. ఈ ఆటంకం మనందరిలోనూ ఉంది. స్త్రీ పురుష ఎనర్జీలు మనందరిలోనూ ఉన్నాయి. మనల్ని మనం గౌరవించుకోవాలి. మనకిక మీదట ఎక్కువగా మంచి జరుగుతూ పోతుంది. వాటన్నిటికీ మనకు మనం thanks చెప్పుకోవాలి. మొదట్లో ఇది విచిత్రంగా అనిపిస్తుంది. Thanks చెప్పుకోవాలన్న భావన మనలో ఉన్నట్లయితే మన చేతిని గుండె మీద పెట్టుకుని మనకు మనం గౌరవభావంతో thanks చెప్పుకోవాలి. దీనికి కాస్త అలవాటు పడాలి, సాధన చేయాలి. అలా చేసే కొద్దీ మనలోని దివ్యత్వం ఆహారం అందుకుని ఎదుగుతుంది. మనము సృష్టించిన వాటిని మనం అంగీకరించకపోయినట్లయితే మనలోని దివ్యత్వం ఎండాకాలంలో మొక్కలాగా వాడిపోవడం మొదలు పెడుతుంది. ఆ దివ్య బీజానికి మన ప్రేమ కావాలి. మన ప్రజ్ఞాత్మే మన దివ్యత్వం. అది ఎంతో కాలం పాటు ఎనర్జీ తిత్తిలో ఉండి వచ్చింది. మన ప్రజ్ఞాత్మే మన నిజస్వరూపం. అది మన దగ్గరికి ఒక బిడ్డలాగా తిరిగి వస్తుంది. మనలోని ప్రేమ ఎనర్జీ, రాజు రాణి ప్రేమ ఎనర్జీ, వీటి మధ్య బ్యాలెన్స్ దీనికి కావాలి. మనకు మనం thanks చెప్పుకుంటే ఆ చర్య మనల్ని సరికొత్త స్థాయిలోకి తీసుకెళ్లి పడేస్తుంది. మనం ఇక మీదట వాళ్లకు thanks చెప్పబోతే కఠినంగా క్రమశిక్షణ నేర్పే తండ్రిలాగా ఆవలి వైపు వారు చెబుతారట, మాకు కాదు, మీకు మీరే thanks చెప్పుకోండి అని. ఈ ఈగోను పూర్తిగా అధిగమించగలగడం కష్టమే. సాధన చేయాలి మనం. మనలోని స్త్రీ పురుష ఎనర్జీల బ్యాలెన్స్ను మనమే తెచ్చుకోవాలి. ఇది ఒక్కొక్కసారి ఎంత కష్టంగా ఉంటుందంటే ఈ సాధన వదిలేసి పాత పద్ధతులకు మనం వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. కేవలం పురుష ఎనర్జీ ఉన్న ఈ ఈగోను అధిగమిద్దాము. పిట్టగోడ వెనకాల నిలబడి చూస్తే అర్థమవుతుంది ఇంతకాలం ఈగో ఉండడం సబబేనని. గతాన్ని వదిలేసేసి పితృ ఎనర్జీ పట్ల నూతన అవగాహనని ఏర్పరచుకుంటూ ముందుకు సాగవలసిన సమయం ఇది. మనం గతంలో నేర్చుకున్నట్లు స్వర్గంలో దేవుడో తండ్రో కాదు ఉన్నది, రాజు రాణి ప్రధానంగా స్త్రీ ఎనర్జీ ఉన్నాయి. అంటే పరమాత్మ ఎనర్జీ ప్రధానంగా సృష్టిస్తోంది, పోషిస్తోంది, ప్రేమను అందిస్తోంది. ఇక్కడికొచ్చిన మన తండ్రులు తాతలు కన్నీళ్లు కారుస్తున్నారట. అవి దుఃఖాశ్రువులు కావదు, రిలీజ్ అయిపోతున్న ఆనంద బాష్పాలు. తమను కూడా మనం రిలీజ్ చేస్తున్నామని, మన కుటుంబ కర్మను కూడా చాలా వరకు రిలీజ్ చేస్తున్నామని వాళ్లకు తెలుసునట. తాగుడు, వావి వరుసలు తప్పిన వ్యభిచారం, బ్యాలెన్స్ తప్పిన ఎమోషన్స్, ఇవి కుటుంబ కర్మగా ఉన్న వంశాలు ఉన్నాయి. కష్టాతి కష్టమైన ఈ జన్మను మనం ఎంచుకున్నది కేవలం మనల్ని మనం హీల్ చేసుకోవడానికి మాత్రమే కాదు, కేవలం మన గత జన్మల్ని హీల్ చేసుకోవడానికి మాత్రమే కాదు, మన వంశాన్ని కూడా హీల్ చేయడం కోసం. ఎంతో హీలింగ్ జరుగుతోంది ఇప్పుడు మనందరి లోపల. మనలో మార్పులు వచ్చే కొద్దీ, మన సాధన ఫలిస్తోందని అర్థమయ్యే కొద్దీ జరుగుతున్న వాటికి మనకు మనమే thanks చెప్పుకోవాలి. మన ఈగో నుంచి పారిపోవద్దు. దానిని మనలో సమైక్యపరిచేసుకుందాం. న్యూ ఎనర్జీలోనికి అంటే తమ దివ్యత్వంలోనికి వచ్చేవారికి మనం టీచర్లమవుతాము. వాళ్లకు మన మానవ గురువులు కావాలి కదా. మన దగ్గర నేర్చుకుంటున్న స్టూడెంట్లు ఒకనాటికి తిరిగి మన దగ్గరకు వచ్చి చెప్తారట, టీచర్, నా జీవితంలో మంచి ఘట్టాలు జరగడం మొదలయ్యింది, డబ్బు కలిసొస్తోంది, ఎంతో కాలంగా దూరంగా ఉన్న నా భౌతిక కుటుంబంతో తిరిగి కలిశాను, కొత్త కొత్త అనుబంధాలు కూడా ఏర్పడ్డాయి, ఇందుకోసం దేవుడికి thanks చెప్తున్నాను అని అంటారట. బుడగలాంటి వారి భావనను మనం పగలగొట్టాలి. నీవు thanks చెప్పవలసింది దేవుడికో ఆ తండ్రికో కాదు అంటాము. వాళ్లకు సరిగ్గా అర్థం కాదు. ఇంకొక అర్థం కాని పాఠం చెప్తున్నామేమోనని వాళ్ళు అనుకుంటారు. అప్పుడు వాళ్ళను కూర్చోబెట్టుకుని నేర్పాలి, తమకు తామే thanks చెప్పుకోవాలని. తమలోని దివ్యత్వపు జాగృతిని గుర్తించమని చెబుతాము. మనలోని దివ్యత్వమే మన ఘట్టాలను సృష్టిస్తోందని గుర్తించమని చెబుతాము. అలా గుర్తించినప్పుడు మనలోని దివ్యత్వపు మొలకకు తిండి నీరు అందినట్లయి అది జీవం పోసుకుంటుంది. అలా చేసే కొద్దీ మనం సృష్టించేవి మరింత స్పష్టంగాను, మరింత బలంగాను, మరింత వివరించదగినవిగాను కనబడతాయి. అంటే మనం సృష్టిస్తున్నది తొలి దశలో మనకు సరిగ్గా కనబడదు. అందుకే మనం ఏమీ సృష్టించలేదని అనుకుంటాము. కానీ సాధన సాగే కొద్దీ అన్నీ స్పష్టం కావడం మొదలవుతుంది. అప్పుడు దేవుడికి thanks చెప్పాలని మనసు లాగుతుంది. అలవాటు పడిన ప్రాణం కదా. తలుపు వేసేసుకుని లైట్ తీసేసి మంచం పక్కన మోకరిల్లి ప్రార్థన చేసి దేవుడికి thanks చెప్పాలనిపిస్తుంది. అయితే మనకు మనమే thanks చెప్పుకోవాలి. మన అనుభవాలను ఇతరులతో పంచుకుంటూ ఉండాలి. మన పురోగతి విని తమ ఆటంకాలేమిటో ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మనం కొత్త రకం క్రమశిక్షణ నేర్చుకుంటాం. దానివల్ల మనల్ని మనం ప్రేమించగలుగుతాము. దానితో మన ఆలోచనల్లో మార్ధవం, స్పష్టత ఏర్పడతాయి. మనము నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆవలి వైపు వారికి మానవులుగా అవగాహన లేక ఏదేదో చెబుతుంటారు అనుకుంటాము. ఆలస్యంగా ఈ మార్గంలోనికి వచ్చిన వారిని తొందరించమని మనల్ని కోరుతున్నారు. అలాగని వాళ్లను అతిగా బలవంత పెట్టవద్దు. విషయాన్ని, సందర్భాన్ని, సమయాన్ని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి. అంతే. విషయం వాళ్లకు అర్థమైతే ఇక నిర్ణయాలు వాళ్లకే వదిలేయాలి. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.